అండి నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే అండి.
కొత్త స్టోర్కి వచ్చారండి. మీ అందరికీ కొత్త స్టోర్ని పరిచయం చేయబోతున్నాను. సరస్వతి మేడం. మిగిలిన వివరాలన్నీ మనం వీడియోలో తెలుసుకుందాం. రండి మేడం, మీ షాప్లోకి నేనే పిలిచేస్తున్నాను.
ఇక మీదే మేడం షాప్ కూడా.
కంగ్రాట్స్ అండి, కొత్తగా స్టార్ట్ చేశారు.
Thanks అండి. Thanks.
మేడం పేరు సరస్వతి అండి. Aarna sarees అంతే కదా?
Aruna sarees. Aruna Lakshmidevi పేరులో ఒకటి.
Aarna sarees ఒకటి. అమ్మో లక్ష్మీదేవిని చాలా బాగా ఆరాధిస్తారటండి. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారు. అక్కడే నేను పడిపోయా, మామూలుగా కూడా కాదా, ఒక్క ఫోటో చూసే పడిపోయా. ఎల్బీ నగర్లోని చింతలకుంటలో ఈ స్టోర్ ఉందండి. నేను మిగిలిన వివరాలు అన్నీ కూడా ఇస్తాను. కలెక్షన్ అయితే మనసు దోచుకునేలా ఉందండి. ప్యూర్ వెరైటీ, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి రామాంగో అంటున్నాం కానీ ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ నుంచి మొదలు పెడితే లేటెస్ట్గా వచ్చిన టిష్యూ పట్టు వరకు ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సరస్వతి మేడం గారితో మాట్లాడుతూ అసలు ఎంతెంత ఉన్నాయి, ఏంటి అసలు ఈ బిజినెస్ చేయడానికి అలా ఆసక్తి ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇలా ఆసక్తి ఉన్న ఆడవారందరినీ నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాననే విషయం మీ అందరికీ తెలుసు కదండి. ఇక మనం ఆలస్యం చేయొద్దు, మేడం వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు కంగ్రాట్స్ మేడం, చాలా బాగుంది.
Thank you madam.
ఏంటి ఎందుకు ఇంత ఆసక్తి, చీరలు మీరు చెయ్యాలి ఇలా ఒక బిజినెస్లో అని ఎందుకు ఆసక్తి వచ్చింది?
నాకు తెలిసిన విషయం ఏంటంటే చీర ఒకటేనండి.
చీర ఓకే, నాలాగా.
కలర్స్, కాంబినేషన్స్, క్లాత్ ప్యూరా కాదా ఇలాంటివన్నీ ఎప్పుడు కొంచెం ఇంట్రెస్ట్. మా ఫ్రెండ్స్కి, రిలేషన్లో అందరికీ కూడా ఎక్కువ.
అంటే ఎక్కువ కొంటూ ఉండేవారు మీరు ఎక్కువ.
మా ఇంట్లో చూస్తే కబోర్డ్స్ అన్నీ నా చీరలే ఉంటాయి.
నాకైతే చీరల మీద ఇష్టంతో ఇది ఎలా స్టార్ట్ చేశానో మేడం కూడా ఒక్క మాటలో చెప్పాలంటే అంతేనండి. సో ఇప్పుడు మీరు శారీస్ అన్ని డైరెక్ట్ వెళ్ళారా లేకపోతే ఎలా కలెక్ట్ చేశారు?
వెళ్ళామండి.
అన్ని ప్లేసెస్కి వెళ్ళారు.
వెళ్ళి అన్ని ప్లేస్కి వెళ్ళి దాని గురించి చాలా సెర్చ్ చేసి ఓ 3-4 మంత్స్ దీని మీదే దృష్టి పెట్టి అన్నీ సెర్చ్ చేసి మా పాప వచ్చింది ఇప్పుడు దాకా.
అదే మీ పాప కూడా డిసెంబర్లో మా యుఎస్ నుంచి వస్తే ఇప్పుడు దాకా ఆపేశారు మీరు. అంటే ఏదో ఆషామాషిగా ఏదో జనరల్ అదే మన వెండర్ ఉన్నారు వెళ్ళాము తెచ్చేసుకున్నాం అమ్మేసాం అన్నట్టు కాకుండా సరస్వతి గారు ఏంటంటే డైరెక్ట్ మనం అన్ని చోట్లకి వెళ్ళారు మీరు.
అలా కాకుండా వీవర్ దగ్గరికి వెళ్ళి
వీవర్ దగ్గరికి వెళ్ళారు. ప్రతి చోట వీవర్ దగ్గరికి వెళ్ళి అక్కడ క్వాలిటీ చూసి బాగా అన్నీ తెలుసుకున్న తర్వాతే స్టార్ట్ చేయడం జరిగిందండి. మేడం ఆలోచన కూడా ఏంటంటే చాలా వరకు కూడా బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, అలాగే లేటెస్ట్ బెస్ట్ ప్రైస్ కూడా.
బెస్ట్ ప్రైస్ కూడా మేడం, best price కూడా ఇవ్వాలండి.
Thank you. అలా అనుకున్నప్పుడు nagasree diaries ఎప్పుడు మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంది.
Best price.
నేను ఇంకా చీరలు చూసేస్తానండి. చూసేసి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఎక్కడున్నా పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వారు స్టోర్ని విజిట్ చేయొచ్చు. మన సబ్స్క్రైబర్ల కోసం ఎల్బీ నగర్ వనస్థలిపురం మధ్యలో ఉందండి షాప్. చక్కగా అంటే హయత్ నగర్ నుంచి మొదలు పెడితే మన సబ్స్క్రైబర్లు ఎల్బీ నగర్ ఏరియా అంతా ఉన్నారు కదండి. మరొక కొత్త షాప్ని మీకు పరిచయం చేస్తున్నాను. మరి క్వాలిటీ చూసేద్దాం, వీడియోని ఫాలో అయిపోండి. నేను రామాంగో శారీస్ చూపిస్తానండి. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, రామాంగో అనేది లేదు, అది మనం తర్వాత ఏంటంటే పెట్టుకోవడం జరిగిపోయింది. కానీ నాకు ఈ మధ్యన తెలిసింది, రామాంగో అనేది ఒక పెద్ద స్టోర్కి సంబంధించిన పేరట. సెలబ్రిటీస్ అంతా కూడా ఎక్కువగా విజిట్ చేస్తూ ఉంటారట. వాళ్ళు మా రామాంగోను వాడేస్తున్నారని చెప్పి కేసులు వేయడం కూడా జరుగుతుందటండి. నిజం చెప్పాలంటే ఇవి Pure Handloom Banaras Pattu sarees, complete light weight. మనం ఒక చీర చూద్దామండి.
Light weight.
ఇది ఇప్పుడు ఈ బార్డర్ కూడా మనకి చాలా చక్కటి latest ఫ్యాషన్లో ఉంది కాబట్టి ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం మేడం.
Scallop border
క్వాలిటీ బాగుంది, ఓపెన్ చేస్తుంటేనే తెలుస్తుంది చాలా బాగుంది.
తెలుస్తుందండి.
ఎందుకంటే రా మ్యాంగోలో 2-3 క్వాలిటీస్ వస్తున్నాయండి. పలుచన్ నుంచి కొంచెం మంచి పట్టు దాకా. నేను మంచి పట్టే ముట్టుకున్నాను.
మన దగ్గర కూడా 4000 నుంచి స్టార్టింగ్
అదే నేను అట్లా ఇందులో మనకి 2-3 రకాలు వచ్చేసాయండి.
ఉన్నాయి ఉన్నాయి మేడం.
చాలా బాగుంది, మంచి కలర్. బ్లౌజ్ ఎలా వస్తుంది? ఎంతవరకు ఉన్నాయి మేడం ఇలా మీ దగ్గర రా మ్యాంగో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
14,000 నుంచి,
14,000 నుంచి. అంటే మరి ప్యూర్ పెరిగిపోయినట్టు.
అంటే 4 నుంచి 14,000 వరకు.
అచ్చా, 4,000 రూపాయల నుంచి 14,000 వరకు ఉన్నాయండి. మీరు చక్కగా మీకు అనుకున్నది మీరు తీసుకోవచ్చు. ఇవాళ మనం స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా మేడంకి సంబంధించి అన్నీ చూపించాలి కాబట్టి నేను ఒక్కొక్క వెరైటీ ముట్టుకుని చూసి మీకు చెప్పేస్తూ ఉంటాను. మీకు ఏదైనా కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. ఆ బిగ్ బార్డర్ కూడా ఒకసారి చూపిద్దాం. ఇది ఎంత ఉండొచ్చు? ఇది
14 అండి ట్యాగ్ ప్రైస్.
అచ్చా
మన డిస్కౌంట్ పోను 12,500 వస్తుంది.
అచ్చా అచ్చా, 12,500కి వస్తుందండి. నా తరపు నుంచి స్పెషల్ డిస్కౌంట్ ఇది.
10 days madam, 10 days అంటే ఓపెనింగ్ ఆఫర్ అనమాట అండి.
ఓపెనింగ్ ఆఫర్ ఒక 10 days ఉంటుంది. ఈలోగా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి పిస్తా గ్రీన్ అండి, సిల్వర్ బోర్డర్.
మీరు వీలైతే ఇట్లా వేసుకుని సిల్వరు గోల్డ్ రెండు,
మీరు అనొచ్చు వేరే చోట 8,000 ఉంది, ఇక్కడ ఇంత ఉంది అని అనుకునే బదులు ఒకసారి వచ్చి మీరు ఫ్యాబ్రిక్ ఏంటంటే ఆ షాప్లో మీకు ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడ ముట్టుకుని, ఇక్కడ కూడా ముట్టుకుని చూసుకుని దాని ప్రకారం మీరు తీసుకోండి. చాలా బాగుంది.
ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ వస్తుంది.
అచ్చా, గోల్డ్ అండ్ సిల్వర్ ఇందులో వచ్చి చాలా బాగుంది.
సిల్వర్ రెండు మిక్స్ ఉంది.
బ్యూటిఫుల్ శారీ అండి. అంటే రా మ్యాంగోలో 4,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు దగ్గర దగ్గరగా 14,000 వరకు ఉన్నాయండి. ఇలా అన్ని కలర్స్ చూసుకోండి, మొత్తం మీరు అన్ని కలర్స్ చూస్తూ ఉండండి. ఒక చిన్న బ్రేక్ తీసుకో. Pure Handloom Banaras పట్టు శారీస్లో మనకి ప్రీమియం క్వాలిటీ నుంచి ప్యూర్ వెరైటీ వరకు వస్తాయండి. అలా ఉన్నప్పుడు ఏంటంటే 4,000 నుంచి స్టార్ట్ అయ్యి 14,000 వరకు ఉన్నాయి. అందుకోసం మీరు ఒక్కసారి డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన ప్రైస్లో మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రా మ్యాంగో అని చెప్తున్న pure Banaras light weight handloom పట్టు శారీస్.
బ్లాక్ ఎంత బాగుందండి అసలు కదా. ఇవాళ షాప్ ఓపెనింగ్ అని పక్కన పెట్టాం, లేకపోతే అసలు ఫస్ట్ ఇదే తీసి చూపించేవాళ్ళము. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇదేంటి మేడం ఫ్యాబ్రిక్? ఇది జార్జెట్స్ వస్తాయి.
జార్జెట్ అండి. జార్జెట్.
ఒక కలర్ ఓపెన్ చేసి చూపిద్దాం. రెడ్ తీయండి.
బెనారస్ జార్జెట్లో అసలు అవునండి, ఆల్ ఓవర్ వీవింగ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ వస్తుంది కదా, ఆల్ ఓవర్ వీవింగ్.
అసలు మీరు క్వాలిటీ చూడండి
క్వాలిటీ కూడా చాలా బాగుంది, తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఎందుకంటే ఇక్కడ ప్రాంతాలు చెప్పకూడదు, మేడం ఉన్న ప్రాంతం చెప్పేశారు కాబట్టి క్లాత్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో నాకు అర్థమైపోయింది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఇవి మామూలుగా జార్జెట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఇవి 5000 నుంచి 15 వరకు ఉన్నాయండి.
15 వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ శారీ అండి, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది. ఇక్కడ కలర్స్ చూసుకోండి, మంచి కలర్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు ఎవరికైనా నచ్చితే. నేను స్టోర్ అడ్రస్ ఇవన్నీ చెప్తాను కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి లేటెస్ట్ వెరైటీ వచ్చి టిష్యూ పట్టు కదా, చాలా బాగుంది.
టిష్యూ.
ఇది పార్సీ వర్క్ స్టైల్లో వచ్చినట్టు
అవునండి, అవును.
చాలా బాగుంది. ఇందులో మనకి కలర్స్ దొరుకుతాయండి.
దొరుకుతాయండి.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు కావాలన్నా వీడియో కాల్లో చూపిస్తారు కాబట్టి ఎవరన్నా కావాలన్నా ఈ పిక్ పెట్టండి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
అన్ని పేస్టల్ షేడ్స్ ఏంటండి, అన్ని లైట్ కలర్సే. కలర్
ఇది ఎంతవరకు ఉండే ఛాన్స్ ఉందండి? ఇది సార్ మీ టైం ప్రైస్ చూడండి.
ఇది ఒకసారి చూడండి మేడం, 6950 మనకి 63 వరకు కూడా వస్తుందండి.
ఓకే, ఇది 6950 అండి. మనకి ప్యూర్ వస్తుంది కానీ చాలా బాగుంది మేడం కదా, చాలా బాగుంది.
ప్రైస్
తను కొని కొని సరస్వతి గారు చీరలోనే పుట్టారు, చీరలోనే పెరిగారు అన్నట్టుగా చీరలు ఇంట్రెస్ట్ అండి. కొని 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 ఆ క్వాలిటీలన్నీ తెలుసుకుని అన్ని చోట్ల చూసి ఆ తర్వాత ఆలోచనతో ఈ స్టోర్ పెట్టడం జరిగింది. ఇదైతే చాలా బాగుంది, అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చండి, చాలా బాగుంది. ప్యూర్ టిష్యూ పట్టు శారీ వస్తుంది. ఇది పట్టు కలర్ కానీ కొంచెం మనకి క్రష్ మిక్స్ అవుతుంది.
క్రష్, ప్యూర్ క్రష్ అండి, ప్యూర్ పార్సిల్.
క్రష్ ప్లస్ రెండు వైపులా పార్సీ వర్క్ వచ్చిందండి.
అసలు ఈ వర్క్కే ఉంటుంది కదా మేడం, మనం బయట చేయిస్తే
కానీ అసలు మీకు ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది మేడం, చాలా బాగుంది.
మెత్తగా ఉంది.
ఇవి 6950 ఉన్నాయండి. ఈ 10 డేస్లో మీరు పర్చేజ్ చేసుకుంటే నా తరపు నుంచి ఏమైనా ఒక 5% అట్లా మీకు డిస్కౌంట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ 10 డేస్లో చక్కగా స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ ఇవి. మీకు నచ్చితే కలర్ అడగండి, మేడం చూపిస్తారు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. Aarna sarees అడ్రస్ ఎక్కడ వస్తుంది మేడం ఇది?
Aarna sarees road number 9 అండి, road FCI colony, Vanasthalipuram.
9. Okay, Vanasthalipuram. Okay, చాలా ఈజీ అండి, మీరు అలా వచ్చేసేయచ్చు. లేదన్నా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో మేడం నెంబర్ ఇస్తాను సరస్వతి గారిది. మీరు చక్కగా ఆ నెంబర్కి మేడంకి కాల్ చేసి ప్రాసెస్ అంతా మీకు తెలుసు. మనం ఇప్పటి వరకు చూసిన ప్యూర్ బెనారస్ పట్టు, అలాగే తర్వాత జార్జెట్, టిష్యూ పట్టు చాలా బాగున్నాయి. వాటిలో కలర్స్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. కొత్త స్టోర్ వల్ల ఏంటంటే, స్టోర్ అంతా ఒకసారి చూపించమ్మా. కొత్త స్టోర్ వల్ల ఏంటంటే మనకి చక్కగా కొత్త స్టాకు, కొత్త కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్ల కోసం దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ ఇలా ఉన్న మన సబ్స్క్రైబర్ల అందరి కోసం మరొక కొత్త స్టోర్ని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాలి నేను అందరికీ కూడా. 3 నెలల కిందట నాకు పరిచయం అయ్యారు సరస్వతి గారు. మీరు వచ్చాకే నేను ఓపెన్ చేస్తానన్నారు. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఏ మేడం అలా వద్దు, మీరు స్టార్ట్ చేసేసుకోండి, నేను వచ్చిన తర్వాత తప్పకుండా వీడియో చేస్తానంటే, లేదు మేడం మీరు వచ్చాకే నా ఓపెనింగ్ ఉంటుందండి అన్నారు. నా మీద పెట్టుకున్న నమ్మకానికి thank you so much అండి. మీలాంటి మంచి సబ్స్క్రైబర్స్ ఉంటే నన్ను మీరందరూ కూడా అలాగే ఆదరిస్తూ ఉంటారు. మీకు మరొక కొత్త స్టోర్ని నేను పరిచయం చేస్తున్నా. క్వాలిటీకి అయితే ఢోకా లేదు, మరో స్టాంప్ పడిపోయింది. ఇక ధర, కలర్స్ అవన్నీ కూడా మీరు డైరెక్ట్ మేడంతో మాట్లాడుకుని మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మరికొన్ని పట్టు ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ఒకసారి బెనారస్ పట్టు నుంచి వెళ్దామండి.
బెనారస్ పట్టు చూద్దాం.
ఎందుకంటే మనకి ఎన్ని చీరలు ఉన్నా ఇది అందం అందం అంతే కదా.
ఆహా! అవునండి. బెనారస్ అంటే బెనారసే.
చాలా బాగుందండి క్వాలిటీ. కలర్ కూడా ఎంత బాగుందండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది మనకి. తర్వాత ఈ బెనారస్ చీరల గురించి అందరికీ తెలుసు, కానీ ఇందులో కూడా క్వాలిటీలు ఉన్నాయి, అది మీరు చూసుకోవాల్సి ఉంటుంది.
క్వాలిటీస్ ఉన్నాయండి.
ఇవి మీకు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి మీ దగ్గర?
మన దగ్గర 10 నుంచి 15, 18, 18 వరకు ఉంటాయి.
18 వరకు ఉంటాయి. అచ్చా, ఇదైతే చాలా బాగా నచ్చేస్తుందండి నాకు.
ఓకేనా?
ఎందుకు ఈ కలరు చాలా బాగుంటుంది. ఏదో పేస్టల్ కలర్స్ అలా వెళ్తారు కానీ, ఎందుకంటే ఆరెంజ్ అండ్ రెడ్ ఇలా పట్టుకోండి, ఆరెంజ్ అండ్ రెడ్ రెండు మిక్స్ అయ్యి ఉన్న కలర్ కదంటే పింక్ కొంచెం అలా 2-3 రంగులు కలుస్తాయి.
హ్మ్.
మిడిల్లో అంతా కూడా చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చింది, రెండు వైపులా బోర్డర్. బ్యూటిఫుల్ శారీ. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. వీటిలో 10,000 నుంచి ఒక 18,000 వరకు ఉంటాయి. ఆల్ ఓవర్ వీవింగ్లోనే ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది మేడం.
అవునండి. సవిసాచి అని కొత్త డిజైన్ అటండి.
అచ్చా, చాలా బాగుంది.
షాప్ పైన.
ఇప్పుడు పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది కదా రిసెప్షన్ ఆ టైంకి కట్టుకుంటే.
చాలా బావుంటదండి. మొత్తం శారీ అంతా ఇదే వస్తది మేడం.
ఓ, మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్లో మొత్తం కొత్త వెరైటీ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదిగోండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి ఏంటంటే మేడం దగ్గర 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 దాకా ఉన్నాయి వీటిలో. ఒకసారి మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు మేడం తోటి మాట్లాడుకుని చక్కగా తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది మేడం. ఎందుకంటే ముట్టుకున్నప్పుడు ఆ స్మూత్నెస్ హాయిగా అనిపిస్తుంది.
డిజైన్ కూడా తెలుస్తుందండి. అవును. తెలుస్తుంది.
చాలా బాగుంది. ప్యూర్ అండి ఇది, Pure Handloom Banaras పట్టు శారీ. ఇది ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది మళ్ళీ లెహంగాలా కూడా డిజైన్ చేస్తున్నారట. సో ఇంకా తర్వాత మీ ఇష్టం అనుకోండి. ఈ కొత్త కలెక్షన్ మీరు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. ఇందులో మరొక కలర్ కూడా ఉంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు మేడంకి కాల్ చేసి చక్కగా మాట్లాడుకుని మీకు నచ్చింది తీసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ శారీస్
మీద ఎక్కడా కూడా మీకు శారీ లేదు.
ఏదో షాక్కి గురి చేస్తున్నారు మీరు.
<laughs> 4-5 అండి ఇది.
4-5 ఇది ఎక్కడండి ఈ రేటుకి అసలు 4-5కి రావడం అంటే మన నిజంగా చాలా గ్రేట్.
అవునండి. అవును.
ప్లస్ మనకు పట్టు బ్లౌజు,
క్లాత్ పట్టు బ్లౌజ్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా నీట్గా ఉంది.
ఇది నాకు తెలిసి మామూలు డిమాండ్ రాదండి మా వాళ్ళ నుంచి మీకు.
అదే.
ఎంత బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, ఆర్గంజా శారీ ఇది, కంచి బోర్డర్ ప్లస్ ఇలా కడదాము.
అదే. కంచి బోర్డర్.
ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే చక్కగా పట్టు బ్లౌజ్ తోటి, మళ్ళీ మనకు ఆర్గంజా పిచ్చి ఆర్గంజా గుచ్చుకునేలా బ్లౌజ్ కూడా కాదు, పట్టు బ్లౌజ్ తోటి బ్యూటిఫుల్ శారీ.
పట్టు బ్లౌజ్.
ప్లస్ ఇది మీకు 4950లోనే వస్తుంది. చాలా బాగుంది. కలర్లు ఉన్నాయి కదా, ఆ కలర్స్ కూడా పెట్టండి. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మేడం దగ్గర పర్చేజ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే చీరలు వదలద్దు, చాలా బాగున్నాయి. ఈ రేటుకి రావులేండి, నిజమే మీరు అన్నది.
అదే అదే.
ఇంకా కలర్స్ ఉన్నాయి రెండు చూసుకోండి. ఆల్రెడీ వాళ్ళు ఓపెనింగ్ వలన ఇవన్నీ అయిపోయాయట, ఇంకా మనకు వస్తాయండి, ప్రాబ్లం ఏమీ లేదు. అటు పెట్టరా కొంచెం చీర.
ఇటు
ఇందులో కలర్స్ ఉన్నాయండి, మీకు కావాలన్నా మళ్ళీ తెప్పించి ఇస్తారు కూడా.
కలర్స్ ఉన్నాయి.
Pure handloom organza, Kanchi border, పట్టు బ్లౌజ్, 4950. మీరు విన్నది నిజమే. నెక్స్ట్ వచ్చి ఇది ఏమొస్తుంది మేడం?
ప్యూర్ సిల్క్ అండి.
ప్యూర్ సిల్క్ వస్తుంది.
ఇది నా ఫేవరెట్ శారీ.
ఇది పర్మనెంట్ డిజైన్.
ఎప్పటి నుంచో అసలు
కొన్ని ఏరియాస్లో మీరు నమ్మరు, ఇవే మళ్ళీ మళ్ళీ కడతానే ఉంటారు.
ఇవే కడతారు, మొత్తం ఇవే తీసుకుంటారు మేడం. కాటన్ శారీ లాగా దీన్నే యూజ్ చేస్తూ ఉంటారు.
అవునవును, ప్యూర్ వస్తుందండి. ఇందులో మనకు సెమీ కూడా వస్తాయి, కానీ ఇది మాత్రం ప్యూర్ వస్తుంది.
ఇది ప్యూర్ మేడం, ఇది ప్యూర్. దీనికి బ్లౌజ్ ఇలా రెడ్, Contrast red.
అచ్చా, కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి ఇంక అంతేనండి, చాలా ఇష్టపడి టస్సర్ ఒకటి ఇదొకటి మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉంటారు.
అవును మేడం, పెడుతూనే ఉంటారు.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది 4000.
4000లో బాగా ఇస్తున్నారు, బాగున్నాయండి. చక్కగా ప్యూర్ వెరైటీ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, రేట్స్ రీజనబుల్గా అనిపిస్తున్నాయి నాకు. మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ పట్టుకు వద్దాం.
ఖాదీ పట్టు.
ఆర్గంజా కంచి బోర్డర్ 4950కి ఎవరు ఇంతవరకు ఇవ్వలేదు. మేడం ఒకటి ఇస్తున్నారు సరస్వతి గారు. మీరు చక్కగా మీకు నచ్చిన కలర్స్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఖాదీ పట్టు వస్తుంది, చాలా బాగుంది.
అవునండి, ఖాదీ పట్టు.
ఖాదీ పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఖాదీ పట్టు 8 నుంచి 10,500 వరకు ఉందండి.
కానీ బాగుంది ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వచ్చిందేమో, చాలా బాగుంది.
ప్రతీది ప్యూరే మేడం, ప్యూర్ తప్ప అసలు ఇంకా కనీసం అసలు సెమీ తీసుకురాలేదు.
వద్దండి, ఎందుకు కొనుక్కునేది ఏదో మంచిది. నేను కూడా ఇంత ముందు తెలియక 2000 చీర 3000 చీర అలా కట్టేసేదాన్ని.
అవునవును,
కానీ అది ఒక ఐరన్ రెండు ఐరన్లు అయ్యేటప్పటికి పాత చీర కింద అయిపోయి మళ్ళీ షూటింగ్ కట్టలేకపోయేదాన్ని.
పాత చీరలు అయిపోయింది. ఇది ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు కట్టినా ఇదైతే ఈ పట్టు ఈ షైన్ ఇలానే ఉంటుంది.
అంతే, ప్యూర్ ఎప్పుడైతే అలవాటు పడ్డానో ఇంకా ఆ సుఖం వేరండి.
ఇప్పుడు సెమీ కట్టలేము.
4 చీరలు కొనుక్కునే బదులు ఒక్కటే కొనుక్కోండి, అది ప్యూర్ కొనుక్కోండి. చిన్నవి మనం డైలీ వేర్కి అలా కొనుక్కోవచ్చు. ఇవి ప్యూర్ ఖాదీ పట్టు మీకు 8000 నుంచి 10,500 ఆ రేంజ్ వరకు ఉంటాయి.
ఇది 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 అసలు కలర్ చూడండి, ఇది కలర్ చాలా
ఇది కూడా బాగుంది, మంచి రెడ్ కలర్కి మంచి బ్లూ కలర్ వచ్చిందండి, నెమలికంఠం బ్లూ వచ్చింది.
ఇది కూడా ఖాదీ పట్టులోనే వస్తుంది కదా.
అవును. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి మేడం, మనకు టైం లేదు కాబట్టి.
అదే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే వీడియో కాల్లో చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేమొస్తుందండి? ఇది
Pure linen.
Pure linen వస్తుంది, హ్యాండ్లూమ్ లెనిన్.
linen దీనికి Handloom linen.
Okay.
దీనికి బ్లౌజ్ పట్టించాడండి. ఇదంతా పట్టించాడు.
అచ్చా, నేను ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ శారీ అండి ఇది. బ్లౌజ్ ఏంటంటే మనకి పట్టు వచ్చింది. చాలా బాగుందండి చీర కదా, ముట్టుకుంటే తెలుస్తోంది క్వాలిటీ, ఫీల్ తెలుస్తుంది.
ఫీల్ చాలా ఫీల్ చాలా.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
49 ఉన్నాయి.
49. ఎలా ఇస్తున్నారు ఇంత ప్యూర్ వెరైటీ 49కి? చాలా బాగున్నాయండి. నాకు ఎక్కడ నచ్చిందంటే ప్యూర్ హ్యాండ్లూమ్ లినిన్ శారీతో పాటు మనకి చక్కగా పట్టులో బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అంటే 4 నుంచి 6 వరకు ఉంటాయి, కొంచెం అటు ఇటు పెరుగుతూ ఉంటే ఒకసారి మీరు ఫైనల్గా ధర అడిగి తెలుసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు.
కరెక్ట్గా మనం ఇంత టెన్షన్లో చెప్పలేము కూడా కదా.
అదే మీరు టెన్షన్ పడుతున్నారు కాబట్టి 4-5 నుంచి స్టార్ట్ అయ్యి 6-5 వరకు ఉన్నాయండి.
అవునవును. 5
మీరు ఒక్కసారి ఫోన్ చేసుకుని దాంట్లో కలర్స్ డిజైన్ బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ ఏమొస్తుంది మేడం? ఇది
టస్సర్ అండి. టస్సర్ కోట.
టసర్ వస్తుంది, టస్సర్ కోట.
టస్సర్ కోట.
చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ తెలుస్తుందండి. అంటే ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి టసర్ కోట?
ఇవి కూడా 7 నుంచి స్టార్ట్ అవుతుంది.
7 నుంచి స్టార్ట్ అవుతాయి, ఇంకా ఉన్న డిజైన్ బట్టి పెరుగుతూ ఉంటుంది.
9 9 అంతే, 9.
ఇది మనకి ప్యూర్ సిల్క్, అంటే లేని చీర లేదండి మేడం దగ్గర, అన్నీ ఉన్నాయి. ఇదేమో ప్యూర్ సిల్క్ కోటాకి ఏంటంటే పైతానీ బోర్డర్, చాలా బాగుంది.
పైతానీ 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 బోర్డర్ అండి.
ఇవి ఎంత నుంచి ఉంటాయి మీకు ప్యూర్ సిల్క్?
ఇవి కూడా అంతే మేడం, 8 ఆ రేంజ్.
అలా ఉన్నాయి. అవును, అన్ని చోట్ల ఇంచుమించు అట్లాగే ఉంటుందండి, ఎందుకంటే ఇది ప్యూర్ వచ్చేటప్పటికి ఇది
ప్యూర్ అవునండి. అంటే కోట అంటే మనం 15లో 2000లో కొనుక్కున్నాం ఇది వరకు. కాకపోతే అదంతా సెమీ అని
అవునవును, వద్దండి ప్యూరే, ఒకరు కొనుక్కున్న ప్యూరే బాగుంటుంది.
ప్యూరే.
నాకు ఈ కలెక్షన్ చూసిన తర్వాత సరస్వతి గారి దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ కూడా చాలా మంచిగా ఉంటాయి అనిపిస్తుంది. అవి కూడా చూసేద్దామండి, వీటి తర్వాత అవి కూడా చూపిస్తాను. ఇది మేడం ఫ్యాబ్రిక్, ఇది టిష్యూ చాలా బాగుంది, టిష్యూ కోట బ్యూటిఫుల్గా ఉంది.
ఇది కూడా అదేనండి. టిష్యూ కోట, టిష్యూ కోట.
అన్ని ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి మామూలు వస్తాయి.
అది కూడా కోటాస్ ఇక్కడ
అచ్చా, ఇవి వచ్చాయా? అందులోనే వస్తాయి.
కలర్స్ అందులోనే వస్తాయి కలర్స్.
అంటే కొంచెం ధరలు అన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క ధర అనేది ఉంటుంది. ఇవి వచ్చి ప్యూర్ టిష్యూ కోట వస్తాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, హాయిగా వీడియో కాల్లో చూసుకోండి, నచ్చింది బుక్ చేసుకోండి. ఇక దగ్గర ఉన్న వారైతే డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఇది వచ్చి మనకి టస్సర్లో చెక్స్ కదా, కలంకారీ డిజైన్ టస్సర్లో చెక్స్, ఇది అందరికీ తెలిసిందే.
టస్సర్లో చెక్స్. హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ పైతానీ
చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఫ్యాబ్రిక్ గురించి ఇంక మీరు చూసుకోక్కర్లేదు. ఇవన్నీ టస్సర్లోకే వస్తాయి.
టస్సర్ వస్తుంది.
టస్సర్లో కూడా కలెక్షన్ చాలా బాగుందండి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇవేం వస్తాయి మేడం?
ప్యూర్ సిల్క్ అండి.
ప్యూర్ సిల్క్ ఒకటి ఏదైనా మంచి కలర్ చూపిద్దాం.
Pure silk. మెహందీ గ్రీన్కి సాఫ్ట్.
ప్యూర్ సిల్క్ కూడా టస్సర్తో పాటు బాగా ఇష్టపడుతూ ఉండే ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఎలా కట్టండి హాయిగా ఉంటుంది శారీ.
దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇది వచ్చి ఎల్లో
బ్లౌజ్ ఇది వచ్చి ఉంటుంది, ఎల్లో వచ్చి ఉంటుంది వచ్చేసి. బా ఎంత బాగుంది శారీ, చాలా బాగుందండి.
లెనిన్ మీద hand painted pure silk అండి.
మంచి mehndi గ్రీన్కి అచ్చా హ్యాండ్ పెయింట్ వచ్చి చక్కగా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుందండి శారీ.
ఇది చూడండి.
ఇవి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇవి 6000 నుంచి.
6000 నుంచి స్టార్ట్ అవుతాయి. మనకి ప్యూర్ వస్తాయండి. మేడం దగ్గర ఆల్మోస్ట్ చాలా వరకు ప్యూరే ఉన్నాయి, నేను అవే చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ ప్యూర్స్, మనకి ప్యూర్ సిల్క్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందంటే టస్సర్ లాగా స్మూత్ ఉందండి. వీటిల్లో కూడా ఏంటంటే తక్కువ నుంచి ఎక్కువగా ఉంటాయి. కొంచెం తక్కువ వచ్చేటప్పటికి మనకు ఆ క్లాత్ వేరేలా ఉంటుంది, మీ అందరికీ తెలిసింది. ప్యూర్కి వచ్చేటప్పటికి చాలా స్మూత్గా ఎలా కట్టుకున్నా నలగకుండా చాలా చక్కగా ఉంటుంది.
అవును, నలగకుండా.
ఇది కూడా డిజైన్,
డిజైనర్
ఇది
ప్యూర్ సిల్క్లో డిజైనర్ పీస్ అండి.
డిజైనర్లా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ సిల్క్ వస్తుందండి. ఇది మనకి ఏంటంటే బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. Pure silk, tussar, all over weaving Banaras పట్టు, ప్యూర్ లెనిన్, ఇవన్నీ కూడా మనం చూసాం కదండి. నెక్స్ట్ వీటిల్లోకి వెళ్దాం. ఇవేమొస్తాయి మేడం శారీస్? ఇవి
లెనిన్ మీద వర్క్ అండి. లెనిన్
లెనిన్ మీద వర్క్. అచ్చా, ఎంత నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది?
4 నుంచి.
4 నుంచి. ప్యూర్ లెనిన్ అండి, హ్యాండ్లూమ్ లెనిన్ మీద మీకు వర్క్ వచ్చింది మొత్తం. సో చాలా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవేంటి మేడం?
అవి సార్ లెనిన్ మీద ఆల్ ఓవర్ వర్క్ అండి.
లెనినే సిల్క్ ఆల్ ఓవర్. చాలా అందంగా ఉంది చీర, పీచ్ కలర్ చక్కగా మనకి వర్క్ చేశారండి. ఎంత నుంచి ఉంటాయి మామూలుగా ఇవి?
6000 నుంచి 8 వరకు.
6000 నుంచి 8000 దాకా ప్యూర్ వస్తాయండి. Pure handloom linen sarees, plus length width కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి చూపించండి.
ఇవన్నీ కూడా లెనిన్లోకే వస్తాయి.
లెనిన్లోకి వస్తుంది. ఇది ఒకటి, ఇది దీని వర్క్ చూడండి.
ఇది కూడా చాలా బాగుంది, వర్క్ బాగుంది. జూమ్ చేసుకో, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందండి వర్క్ అంతా కూడా. ఇవన్నీ కూడా లెనిన్లోకే వస్తాయి.
ఇవన్నీ బాగా ఇష్టపడి అసలు మన కోసమే అన్నట్టుగా తీసుకొచ్చుకున్న చీరలే.
అది మీ సొంత నాకు అర్థమైంది, నేను కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది పర్చేజ్ చేస్తారు.
అంతే అంతే మేడం, అంతే.
ప్లస్ అన్నీ కూడా ఎక్కువ పేస్టల్ కలర్స్ అండి. మనకి ఏదో ఊరికే అన్ని డార్క్ ఎరుపు, అయితే ఎర్రని ఎరుపు, ఆకుపచ్చ, పసుపులు అలా కాకుండా రెగ్యులర్ కలర్స్ కాకుండా చక్కటి పేస్టల్ కలర్స్ చూడగానే అలా తీసుకోవాలి అనేటట్టుగా ఉన్నాయి. నెక్స్ట్ మరి తక్కువ ధరలో కూడా ఒకసారి చూసేద్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. ప్యూర్కి సంబంధించి కొన్ని మాత్రమే నేను చూపించగలిగానండి, ఇంకా చాలా వెరైటీ ఉంది. కొత్త స్టోర్ అంటే మీకు తెలుసు కదా, కొత్త కలెక్షన్, అందులోకి తను ఇష్టంతో స్టార్ట్ చేశారు సరస్వతి గారు. ఏమో నన్ను మళ్ళీ మళ్ళీ రప్పించేటట్టున్నారు. చీరలు అంత బాగున్నాయండి, క్వాలిటీకి అయితే ఇంక ఎటువంటి డోకా లేదు, చాలా బాగున్నాయి. ధర మీరు చక్కగా కంపేర్ చేసుకుని చూసుకుని చక్కగా తీసేసుకోవచ్చు. మీకు ధర నచ్చి కలర్స్ నచ్చితే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అండి. అన్ని చీరలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ మరి మళ్ళీ మీరు ఏదో కమెంట్ పెడతారు, అన్ని కాస్ట్లీ చూపించారు తక్కువ చూపించలేదు అని అంటారు. సో మినిమం బడ్జెట్లో శారీస్ కూడా అవి ఎలా ఉంది ఫ్యాబ్రిక్, అసలు అవి ఎంత రేటు పడతాయి అది కూడా మనం తెలుసుకుందాం. నాకు ఇది బాగా నచ్చేస్తుంది, ఏం చీరలు
అండి ఇది జార్జెట్ మేడం ఇది.
ఎంత బాగుందో అసలు చీర.
అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
35.
35లో ఎంత బాగుందండి అసలు క్వాలిటీ. సెమీలు లేకపోతే లోపల గుచ్చుకునే టైపులు అలా కాదండి. తను డైరెక్ట్ వెళ్ళి ఓపికగా చూసి కట్టుకుంటే ఎలా ఉంటుంది నాకు అనే ఫీల్ తోటి తీసుకొచ్చిన శారీస్ ఇవి. ఇదైతే మామూలుగా లేదు అసలు. ఇందులో కలర్స్ కావాలంటే ఏమైనా దొరుకుతాయి?
ఉన్నాయండి, దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయట. 3500 నుంచి 4 లోపు ఉంటుంది. చాలా బాగుందండి. మష్రూ క్రేప్ కంటే కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ
కోటా అండి ఇది.
అచ్చా, కోటా వస్తుంది మనకి. సిల్క్ కోటా స్టైల్ వచ్చిందా, మెత్తగా ఉంది
స్టైల్లో ఉంది కానండి, కొంచెం సెమీ కోటానే.
సెమీ కానీ చాలా మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉందండి. అవును, 25 నుంచి 3 వరకు ఉండొచ్చు.
మెత్తగా ఉంది. ఎంతవరకు ఉండొచ్చు ఇవి? అచ్చా, చాలా బాగుందండి. క్వాలిటీకి అయితే ఇంక డోకా లేదు, ప్యూర్ ఉన్నట్టుంది. నేను చెప్పేది ఏంటంటే ఇందులో ఇంతకుముందు వేరే చోట చూపించినప్పుడు చాలా రఫ్ ఉండి గుచ్చుకునేటట్టు ఉన్నాయండి.
ఉంది. అవును అవును అవును.
ఇది అలా లేదు, మెత్తగా స్మూత్గా ఉంది, బాగుంది.
చాలా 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 స్మూత్గా ఉందండి క్లాత్.
ఇలా ఇవి కూడా దొరుకుతాయండి. చిన్న శారీస్ కూడా ఒకసారి టచ్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ మేడం
ఇది సూపర్ నెట్ మీద వర్క్ అండి ఇది.
సూపర్ నెట్ చాలా బాగుంది శారీ. సూపర్ నెట్ అండి, ఎంత బాగుందో. చాలా కాలానికి చూసాం సూపర్ నెట్. సూపర్ నెట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
2000 నుంచి
2000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి విత్ బ్లౌజా?
లేదండి, వితౌట్
వితౌట్ బ్లౌజ్ వస్తాయి. మనం ఏదైనా డిజైనర్ బ్లౌజ్ మన ఇంట్లో సెట్ చేసుకోవచ్చు.
డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే
ఇవి అయితే చాలా బాగున్నాయండి. మీరు కలర్స్ ఇలా చూసుకోండి.
కలర్స్
ఒకవేళ మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీడియో కదా, కొంచెం సరస్వతి గారు ఏంటంటే ఇబ్బంది పడుతూ పాపం తన ధరలు మర్చిపోతున్నారు.
టెన్షన్ పడుతున్నారు.
మీరు అదే ధర పట్టుకోకండి, వచ్చి చీర క్వాలిటీ అది చూసి చక్కగా మీకు నచ్చింది మీరు తీసుకోండి, అంతే.
కొంచెం అటు ఇటుగా ఒక 200-300 అటు అంతే అంతే అండి.
అదే ఇప్పుడు ఒక 500 అటు, ఇంకో 1000 రూపాయలు ఇటు అలా చెప్పేస్తున్నారు, పాపం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇదైతే సూపర్ శారీ అండి, అసలు మీ టేస్ట్ కనిపిస్తుంది.
అవునవును. దీని దీని వర్క్ దగ్గర నుంచి చూపించు.
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉందో చూద్దాం. చాలా తక్కువ ఉంది కదా, 1650 రూపాయల్లో ఎంత బాగుందండి శారీ. సూపర్ నెట్ శారీ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా స్మూత్,
సూపర్ నెట్లో చాలా బాగుంది. 25 బిలోలో ఉన్నాయండి, చాలా బాగుంది. ఇదొకటి సూపర్ నెట్
అది కూడా ఇది కూడా వర్క్ చాలా బాగుంది.
కలర్, అంటే కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
వర్క్ వర్క్ చూడండి మేడం,
నెక్స్ట్ వచ్చి మనకి ఇది క్రష్ వస్తుంది.
క్రష్ వస్తుంది.
క్రష్లో మనం వీడియోలో స్టార్టింగ్లో ముందు చూసాం కదండి, ప్యూర్ చూసాం. 6950లో పార్సీ వర్క్ తోటి ప్యూర్ చూసాం. ఇవి కొంచెం ఏంటంటే ప్రీమియం క్వాలిటీ వస్తాయి. దీని తర్వాత మనకి ప్యూర్కి వెళ్ళిపోతాం. ఇవి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
36 నుంచి ఉంది.
36 నుంచి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
36 ట్యాగ్ ప్రైస్ ఉంది మేడం. దీని మీద మళ్ళీ డిస్కౌంట్ ఉంది మనకి 10% డిస్కౌంట్.
అచ్చా అచ్చా, ఒక 10 days 10% ఉంటుందండి నా తరపు నుంచి. nagasree diaries చూసామని చెప్పండి, చక్కగా పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి. పిల్లలకి కూడా చాలా బాగుంటాయి, మనం కూడా కట్టుకోవచ్చు. అంత ట్రాన్స్పరెంట్గా ఏమీ లేదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును అవునండి, అవును.
ఇదేం georgette madam?
Organza georgette.
Organza georgette. ఇది కూడా చాలా ఇష్టపడి కడుతూ ఉంటారు కదా.
ఇష్టం. అవునవును. ఇది అసలు 3 కలర్స్తో డై అండి.
అచ్చా,
మామూలుగా మనకి 2 కలర్స్తో వస్తుంది, అలా కాకుండా 3 కలర్స్తో డై.
ఒకసారి ఒక్కటి ఓపెన్ చేసి మనం చూద్దాం.
ఒకటి
న్యూ స్టాక్, న్యూ స్టాక్ అండి. ఇంకా మీరే ఆలస్యం, చక్కగా ఉన్నాయి. ఇవి ఆర్గంజా జార్జెట్ వస్తాయి. ఇవి మామూలుగా మీకు గుర్తున్నంత వరకు 1500.
1500, 1500.
చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 1500కే చక్కగా మీకు ఈ శారీస్ వస్తున్నాయి. వీటిల్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా అదే ఫ్యాబ్రిక్ వస్తుందేమో కదా, ఇది జార్జెట్ వస్తుంది.
అదే జార్జెట్ అండి, జార్జెట్.
ఇది ప్యూర్ జార్జెట్లోకి వస్తుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ మనం ఇదో కలర్ చూద్దాం.
మష్రూ సిల్క్.
నేను అన్ని శారీస్, చిన్న శారీస్ కూడా కొన్ని చూపిస్తున్నాను, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి రండి. ఇదేంటి మేడం? ఇది జార్జెట్లోకి వస్తుంది, చాలా బాగుంది స్మూత్గా.
ఇది జార్జెట్ అండి.
ఇలాంటివన్నీ కూడా మనకి ఎంతవరకు
చెక్స్తో ఇది కూడా 2000 నుంచి ఉన్నాయి మేడం.
2000 నుంచి అచ్చా 2-3 వరకు ఉంది. 2000 నుంచి స్టార్ట్ అయ్యి 3 వరకు కూడా మీకు ఇలాంటి మంచి జార్జెట్, రింకిల్ జార్జెట్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి మీకు.
ఇది సాఫ్ట్.
ఇవి మనకి సెమీ టస్సర్లో వస్తాయి కదా, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి, ఫస్ట్ చాలా బాగుంది, స్మూత్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంది.
బాగుంది.
ప్రతి చీర కూడా కలర్ మీరే చూసుకుంటున్నారు కదా. ఇవైతే చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఏదైనా అమెరికాలో అలా వెళ్ళే వాళ్ళ పిల్లల దగ్గరికి ఉంటారు కదా, అలా వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది చక్కగా.
అవునండి, ఇది మనం బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి
అంటే వాళ్ళని కాదు, మనము తీసుకోవచ్చు, కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవచ్చు. ఇవి ఎంతవరకు ఉన్నాయి చిన్నవి?
3 4 400.
3450 వరకు ఉన్నాయండి. అసలు టస్సర్లానే ఉంది మెత్తగా కదా ఫ్యాబ్రిక్ ఇది.
అవునండి. దీని మీద మళ్ళీ డిస్కౌంట్ మీరు వచ్చినందుకు.
చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది చూపించాను మేడం. చందేరి,
మహేశ్వరి చందేరి
మహేశ్వరి చందేరి. మహేశ్వరి చందేరి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
2600 అండి.
ప్యూర్ వస్తుంది, ఇది చాలా బాగుంది.
ప్యూర్
మహేశ్వరి చందేరిలో కూడా మీకు చాలా కలర్స్ ఉన్నాయండి, మంచి శారీస్ చాలా ఉన్నాయి.
ఆ గ్రీన్ వస్తుంది.
కలర్ చాలా బాగుంది. మనకి మహేశ్వరి చందేరి అనగానే ఈ చీర చూసి మనం గుర్తుపడతాం మహేశ్వరి చందేరి సాధారణంగా.
అవునండి, అవును అవును. కొద్దిగా అందులో బ్లాక్ ఒకటి వెళ్ళిపోయింది.
తర్వాత ఎక్కువ తర్వాత డిజైన్స్ వచ్చాయి కానీ చిన్న మంగళగిరి బోర్డర్ స్టైల్ వచ్చి బ్లాక్ ప్రింట్, బాగు ప్రింట్ అట్లా వస్తూ ఉంటాయండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది కూడా. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటి పిల్లల ఫ్యాన్సీ శారీస్ కూడా ఒకసారి చూడండి.
ఫ్యాన్సీ శారీస్. దీని మీద చిన్న వర్క్ ఉంది మేడం,
ఇది కూడా చాలా బాగుంది, జార్జెట్లోకి వస్తుంది.
జార్జెట్లోకి వస్తుంది.
ఇది ఫ్యాబ్రిక్ ఆర్గంజా అనుకుంటా,
జార్జెట్.
చిన్నవన్నీ కూడా అంటే ప్యూర్ ఉన్నాయి, మీకు ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. స్టోర్లో 1600 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు చీరలు 30,000 వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవునండి. ఈ వర్క్ కూడా అసలు మనకి పూసల వర్క్ కూడా.
పర్ల్ వర్క్ చేశారండి, 2300 వరకు ఉంది. అంటే అన్ని వయసుల వారికి మీరు ఈ స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే కనుక మనకి వనస్థలిపురానికి దగ్గరేననుకోండి, ఎల్బీ నగర్ దాటాక వస్తుంది. ఫేజ్ నెంబర్ ఎంత అండి ఇది? 9 అన్నారు కదా.
అవును.
ఫేజ్ కాదు, road number 9, phase number 2.
Road number 9 2
Phase number 2. నేను Address, location అన్నీ కూడా క్లియర్గా మీకు వీడియోలో ఇస్తాను.
Vanasthalipuram.
మరి అందరిలాగానే సరస్వతి గారిని కూడా మీరు సపోర్ట్ చేయండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కంగ్రాట్స్ అండి. మీరు ముందు ముందు ఇంకా మంచిగా చాలా చక్కగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you madam, thank you పిలవగానే వచ్చినందుకు, మీకోసం వెయిట్ చేశాను.
బాగున్నాయండి నిజంగా. ఇవాళ సండే నాకు అసలు తర్వాత ఎప్పుడో వద్దాంలే అనుకున్నా, కానీ మేడం 3 మంత్స్ నుంచి నేను వస్తేనే నేను స్టోర్ ఓపెన్ చేస్తానన్నారు.
మీరు కూడా బాగా మాట్లాడుతున్నారు.
మీరు అది పెట్టకండి మేడం, నేను ఎప్పుడో నాకు కుదిరినప్పుడు వస్తానన్నా. లేదు, మీరు వచ్చినప్పుడే నా స్టోర్ ఓపెనింగ్ అండి అన్నారు. సో ఆ విషయంలో
ముహూర్తాలు కూడా లేవండి, నెక్స్ట్ మంత్ అయిపోతున్నాయి మంచి రోజులు. అయినా కూడా నేను మేడం కోసం వెయిట్ చేశాను.
మేడంకి thanks చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్లకు మరొక కొత్త స్టోర్ని పరిచయం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏం చేస్తానంటే ధరల వారీగా, కలర్స్ వారీగా, ప్రైజెస్ వారీగా ఒక 2-3 వీడియోలు ఆవిడ నుంచి నేను తప్పకుండా మీకు అందిస్తానండి. మీరు కనెక్ట్ అయిన తర్వాత నేను తప్పుకుంటాను. మరి ఈ క్వాలిటీ మీకు నచ్చితే మాత్రం అందరినీ సపోర్ట్ చేసినట్టే సరస్వతి గారిని కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్తే.